సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన దళిత రైతు వినూత్న రీతిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దళితులకు, పేదవారికి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ స్కీమ్లో సర్వే నెంబర్ నూట పదహారు బండ లెవెల్ రెండు ఎకరాల భూమిని రెండు వేల ఆరులో పంపిణీ చేసింది. గతంలో తమకు ఉన్న పట్టా భూమి కొందరు అన్యాయంగా కబ్జా చేసి తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని రైతు కోట గల్లరాజు మీడియాతో తన ఆవేదన వ్యక్తం చేశాడు. తమకు ప్రాణహాని ఉందని, భార్య పిల్లల్ని కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. తనకు నలుగురు ఆడపిల్లలకు ఒకరికి పెళ్లి చేశానని, ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారని, మా ఈ భూమిని మాకు చెందేలా చూడాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఆ పేద రైతు విజ్ఞప్తి చేశాడు. రెక్కాడితే గాని డొక్కాడని బతుకుల మావి, కావున మాకు మా ప్రాణహాని ఉన్నదని దయచేసి మాకు రక్షణ కల్పించాలని అన్నాడు.
అట్లా. ఇందిరాగాంధీ ఫస్ట్ ప్రభుత్వం వచ్చినప్పుడు మా మాది వాళ్ళకు అందరికీ మనిషికి ఒక ఎకరం కొనిచ్చారు ఇందిరాగాంధీ ప్రభుత్వం. ఆమె చచ్చిపోయినా మంచిగా ఉన్నా కానీ ఇవాళకి ఇంత ఉంది. మళ్ళీ అదే ప్రభుత్వం వచ్చింది బాండలే వల్ల గుండా మాధవరెడ్డి తడ మాకు నూట పాదాలు లేని వాళ్ళకి అందరికీ మనిషికి ఎకరం భూమి కొనిచ్చింది ఆ కన్న తల్లి అంటే ప్రేమ గుణం ఆ తల్లి. ఇవాళ మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాక రగ్బాలకి వెళ్ళి తొలగించా, దాన్ని మిస్గైడ్ చేసా, ఎట్లనే చేసి ఈ సికింద్రాబాద్కు చెందిన వ్యక్తి మొత్తం కబ్జా పెట్టుకుంటూ ఇట్లా బెదిరించుకుంటూ ఇట్లా చేస్తుండు. ఇది ఏంటిదని అడిగితే పోలీసులతో దాడి చేయించి నా డాక్యుమెంట్స్ అని గుంజుకొని నా పాస్బుక్లను కొట్టేసుకుంటూ అది చేస్తుండు. అన్న కొత్తగా అయింది కాబట్టి అన్న రేవంత్ రెడ్డి గారు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారు కానీ, గీ సీతక్క కానీ, మన గీతారెడ్డి కానీ, సా వీళ్ళు మన జగ్గారెడ్డి అన్న కానీ ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనం చేసుకుంటున్నా. నాకు చాలా తిట్టుండే, నా పానానికి హాని ఉంది. దయచేసి నువ్వు కొత్త సీఎం అయినవు, ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన భూమి బాండలేవలు నూట పదహారు సర్వే నంబర్ గల భూమి మాకు గుండా మాధవరెడ్డి సన్నపు నారాయణ రెడ్డి తడికెళ్ళి కొనిచ్చిన భూమి ఇది. అవసరమంటే విలేజ్ ఎంక్వైరీ చేసుకోరన్న. మా ఎంఆర్ఓ మీ ఎంఆర్ ఎంఆర్ఓ కానీ మన ఆర్ఓ ఆయన ఆర్ఓఆర్ కానీ వారు ఎవరు ఉన్నా రెవెన్యూ డిపార్ట్మెంట్కు మీరు మొత్తం కొండాపూర్లో ఎవరిని తెలుసుకున్నా చెప్తారన్న. అది బాండ లెవెల్ భూమి అంటే అందరికీ తెలుసు. మా పది పద్దెనిమిది మందికి ఏసీలకు ఇచ్చింది అప్పుడు ఆ తల్లి, ఆ మహా తల్లి గొప్ప త్యాగమూర్తిరాలు. ఇవాళ అదే భూమి మాది, మేము మిస్గైడ్ అయిందని పెట్టుకున్న దానికి మాకు మేడం చూపించి మేము సేన అలుకున్నాం. ఆల్రెడీ వారికి ఇలా బబ్బెరేసిన బబ్బెరేసినప్పుడు ఎవరు రాలే, ఏం చేయలేదు, ఎవరు రాలేదు. ఇలా సికింద్రాబాద్ వ్యక్తి ఏమని వస్తుందంటే నాకు సత్తిరెడ్డి అనే క్యాండిడేట్ అమ్మిండు, ఆ నూట పదాలు రా, నాకు అదే భూమి ఉంటుందని ఓ డాక్యుమెంట్ మొడిషన్ పేపర్ రెండు వేల పదిలో అమ్మిన కాగితాలు పట్టుకొని వచ్చి నా మీద దాడి చేసుడు, అన్న పోలీసులకు డబ్బులు ఇచ్చి నా జీపుగా ఈడికి వచ్చుడు, నా పిల్ల పిల్లలు పొద్దు ఈడికి వస్తారు, వాళ్ళని బెదిరించుడు చేసుడు ఇవన్నీ పెడుతురు. మరి ఈసాయికి ఎస్ఐకి ఏం పాపం చేసినాం మేము? నువ్వు సత్తిరెడ్డి తడ కొన్నోని సత్తిరెడ్డి తడ రిజిస్ట్రేషన్ చేసుకో, మేము కాదంటలేము. సత్తిరెడ్డి తడ రెండు వేల పదిలో కొన్నావు, ఇవాళ ఇరవై నాలుగు దాకా నీ తడ మొట్టిషేనే ఉంది కానీ రిజిస్ట్రేషన్ లేదు. నువ్వు ఎవరి భూమి చేసుకొని వస్తున్నావు? మాది వాళ్ళ భూములు ఇట్లా ఎన్ని ఏడాడ కబ్జాలు పెట్టి ఇట్లా ఎన్ని ఎన్ని రకాల ఇబ్బంది పెట్టుకుంటా ఇట్లా మీరు ఎన్ని చేసుకుంటా వచ్చారు. ఆ ప్రాణహాని ఉంది కాబట్టి అన్న సీఎం గారికి శిర పాదాభివందనం చేసుకుంటూ, సీతక్క గారికి పాదాభివందనం చేసుకుంటూ నా ఫ్యామిలీ మొత్తం మీకు రుణపడి ఉంటాం. అక్క మాకు ప్రాణ తిట్టుంది, మాకు దయచేసి మమ్మల్ని కాపాడరని ప్రతి ఒక్క మన కాంగ్రెస్ ఎంపీలే కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యే కానీ అందరికీ పాదాభివందనం చేసుకుంటూ, మీరు ఇచ్చిన భూమి మళ్ళీ మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం వచ్చింది, ఇది మీరు పెట్టిన అన్నమే, మళ్ళీ మా జీవాలకు తలిగినే గుంజుక తింటాని మమ్మల్ని కాపాడి నా నలుగురు బిడ్డలకు అన్నం పెట్టిన వాళ్ళు అవుతారు. నాకు నలుగురు ఆడబిడ్డలే, ఒక బిడ్డ పెళ్లి చేసిన ఇంకా ముగ్గురు ఉన్నారు, దయచేసి నన్ను రక్షించగలరు, నాకు ప్రాణ హాని ఉంది అన్న అని నమస్కరిస్తూ అన్న రేవంత్ రెడ్డి అన్న గారికి ఇవో శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా. అలానే సీతక్క గిరిజన మల్య చాలా మా బతుకుల గురించి తెలిసిన వ్యక్తి ఉంటుంది కాబట్టి అర్థం చేసుకున్నాను, కొంచెం గడ్డకేస్తారు. నాది నాకు రెవెన్యూ ఉండి భూమిలో ఉన్న బోరేసిన నాలుగు వందల పోయి పొలమచ్చ కట్టుకున్నా. ఇప్పుడు వాడు వచ్చి అంతా తెలవడాక నాదంటే రెండు వేల పదిలో ఉన్నోడు రెండు వేల ఇరవై మూడు దాకా ఏదైనా రిజిస్ట్రేషన్ కానీ భూమి ఉంటుందా? మీరు అర్థం చేసుకొని అందరూ ఆలోచన చేసుకొని అందరు డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ శాఖ కానీ రెండు వేల పదిలో ఉన్న భూమి రెండు వేల ఇరవై నాలుగు దాకా రిజిస్ట్రేషన్ కాకుండా అంటే అది మీకు అర్థమై ఉంటుంది, నేను చెప్పనవసరం లేదు. ఇవాళ నా నలుగురు పిల్లలకి ఏది లేదు దిక్కు, ఇదే భూమి ఉన్నది, ఇదే బోరేసుకొని బతుకుతున్నా, ఇదే జాగా ఇవాళ నాకు గుంజుకున్నట్టుంటే నా నలుగురు పిల్లలు నేను గడ్డి మంద లేకుంటే కబడ్డీ మంద వరి కొట్టేది, తాగి చచ్చిపోయే కాలం వచ్చింది. కాబట్టి కన్నతల్లి అలాంటి గుణం పెట్టుకుని ఇందిరాగాంధీ ప్రభుత్వం అప్పుడు మాకు భూమి ఏదైతే ఇచ్చిరో మళ్ళీ ఆమె అడుగు జాడలనే ఆ ప్రభుత్వం వచ్చింది. కాబట్టి మా ఎసీలకు న్యాయం జరుగుతుందని నేను అనుకుంటూ అన్న రేవంత్ అన్న గారికి, మన భట్టి విక్రమార్క అన్న గారికి, కోమటిరెడ్డి అన్న గారికి, వెంకరెడ్డి అన్న గారికి, అందరికీ సీతక్క గారికి పేరు పేరున అందరికీ కొన్ని పేర్లు నాకు తెలివై కొండా సురేఖ గారికి, మన కొండముల రెడ్డి గారికి అందరికీ పాదాభివందనం చేసుకుంటా ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేకు, కాంగ్రెస్ వాళ్ళకు అందరికీ పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మేము మాది వల్ల మన మాకు ఈ అన్యాయం జరగచ్చునా, ఇది ఏంది ఇది మా మీద ఇంకా దాడులు, మాది వాళ్ళ మీద అక్రమాలు ఆగాయా పోలీసు వాళ్ళవి, ఈ మాది వాళ్ళ మీద ఇంతేనా మా బతుకు అంటే మేము మాది వాళ్ళగా పుట్టుడే మేము చేసిన పాపమా? ఈ లీడర్లకు ఇదాలకు మంచి అడ్డ అయిపోయింది మిడిదొడ్డి అడ్డ, వాళ్ళ మండలు మంచి అదైపోయింది వాళ్ళకు. మమ్మల్ని ఎట్లా అంటే తిప్పల పెట్టుడు, సికింద్రాబాద్కి లచ్చుడు, ఇక్కడ తాగుడు తినుడు జడ్జేసుడు, తిప్పల పెట్టుడు, మందికి దాపించుకుంటా నా పక్క పంటోళ్ళకు నాది అనిపించుకున్నాడు అజ్జేసుడు ఇట్లా లేచిరన్న. దయచేసి నాకు పాన అని ఉంది, దయచేసి నన్ను రక్షించగలరు అని రేవంత్ రెడ్డి గారికి, సీతక్క గారికి పేరు పేరున అందరికీ పాదాభివందనం చేసుకుంటూ నా సెలవు తీసుకుంటున్నా. నా ఆపతి ఎవరికి రాకూడదు.